ఎప్పుడైతే ఈ వినోద్ గారు మినిస్టర్ అయిందో అది జరిగింది. ఇది ఎప్పుడైతే ఈయన ఎమ్మెల్యే గారు వినోద్ అయ్యారో ఇది జరిగింది. ఇది కేవలం మాది 2015 జూలై 31న మాది జరిగింది.
మీదేంటి?
మాది మా ఆయన.
హ్మ్.
అంటే ఇప్పుడు మేము రాజకీయంగా ఒక ఎస్సీ, ఒక బీసీ, దళితులు ఎదగకూడదు. ఇక్కడ కేవలం దురహంకారం, దొరే ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఒక్కొక్క వాడకో ముగ్గురు గులాంగిరి చేసేటోళ్ళు ఉంటారు, గులాంగిరి చేసేటోళ్ళు ఉంటారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారు, పోతుండ్రా, పోటీ చేస్తుండ్రా. సటీ అని అంటే రుద్రభట్ల సంతోష్ కుమార్,
హ్మ్.
గాలి మధు, షాబీర్ అలీ, ఇలా ఉన్నారు చాలామంది కదా.
హ్మ్.
మేము వేరే పేర్లు ఏదైతే ఉన్నారో పిటిషన్లో ఉంది, అది ఒక జిరాక్స్ మీకు ఇమ్మంటే నేను ఇప్పుడు ఇది తీసుకొని ఇస్తాను.
ఓకే.
అయితే ఆ విధంగా ఇక్కడ ఓన్లీ మా మండల్లో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దళితులు అప్పుడప్పుడు ఎదిగే వాళ్ళు బతకరు, బతకనియరు వాళ్ళు. వాళ్లకు వాళ్ళుగా జచటన్నా చేస్తారు, ఎక్కడన్నా చంపనన్నా చంపుతారు, ప్రేమ పూర్తిగానే చంపుతారు వాళ్ళు.